మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గుండెపూడి గ్రామంలో రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర ఎంపీ ల్యాండ్స్ నిధుల నుంచి ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేశారు.
టీఆర్ఎస్ పార్టీ
మన ఎంపీ నుంచి శాంక్షన్ కావడం జరిగింది. ఆ శాంక్షన్లో భాగంగా ఈ పోలు దానికి బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సెంటర్ లైట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపీ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి నిధుల నుంచి ఈ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. లైట్లు రెండు లైట్లకు గాను 3,50,000 రూపాయలు ఖర్చుతో గ్రామంలో వీధి లైట్లు, సెంట్రల్ లైట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి లైట్లు ఏర్పాటు చేపించిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాము.
తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి సొంత ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి ప్రత్యేకంగా మన గ్రామానికి వారు రెండు లైట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఒక్కొక్క లైటుకు 1,75,000, రెండు కలిపి 3,50,000 రూపాయలని మన గ్రామానికి వారు కేటాయించిన సందర్భంగా వారికి మనం కృతజ్ఞతలు తెలియపరుస్తూ, గతంలో కూడా 6 లైట్లు వచ్చినవి, ఇప్పుడు రెండు లైట్లు వచ్చినవి. మొత్తం టోటల్ 8 కూడా ఇవి మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గత టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి నిధుల నుంచే ఇవి రావడం జరిగింది. కావున వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము బీఆర్ఎస్ పార్టీ తరఫున.